హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఈ రోజైతే మంచిగా మా ఇంటి దగ్గర అయితే వర్షం పడుతుంది. దానికోసం అయితే వేడివేడిగా కారం కారంగా ఏదైనా తినాలనిపిస్తుంది కదా, దానికోసం అయితే నేను కారా చేస్తున్నానండి. అదే మిక్చరు, అన్ని రకాలు కారపూస, కారపూంది వేసుకొని మొత్తం అన్ని రకాలు వేసి మంచి కార అయితే చేస్తాను. కార అంటే మిక్సర్ అండి, మిక్సర్ అయితే చేస్తానన్నమాట. మిక్సర్కి కావాల్సినవన్నీ ఇక్కడ పెట్టుకున్నాను ఒకటి ఒకటి. అవి ఎలా ప్రిపేర్ చేసుకోవాలో మీకు చూపిస్తాను, చూసేయండి. ఇదిగోనండి, నేనైతే మొత్తం అరకిలో శనగపిండి అయితే తీసుకున్నాను. ఒక పావు కిలో శనగపిండితేనేమో బూందీ పోస్తాను, ఒక పావు కిలో శనగపిండితోనేమో కారపూస అయితే పోస్తాను. ఫస్ట్ మనం ఈ రెండు కూడా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ముందుగా కార బూందీకి తిరిగి టేస్ట్కి తగినంత ఉప్పు వేసుకోవాలండి. కారం, ఇది నిమ్మప్పు అండి. మనకి కార బూందీలోకి నిమ్మప్పు వేసుకుంటే బాగుంటుంది అనమాట. అంతేనండి, ఇదైతే మంచిగా కలిపేసుకోవాలి ఇలా. ఇదిగోనండి, ఈ విధంగా అయితే కలుపుకోవాలన్నమాట కార బూందీకి. ఓకేనా? ఇదైతే కలుపుకుని పక్కకు పెట్టుకుందాము. ఇప్పుడు పొయ్యి మీద ఆయిల్ అయితే పెట్టేసుకుంటాను కళాయి పెట్టుకుని. ఇదిగోనండి, ఆల్రెడీ నేను కళాయి పెట్టుకుని ఆయిల్ అయితే పోసుకున్నాను. మనకి ఆయిల్ హీట్ అయిందో లేదో చూసుకుందాం ఒక్కసారి. హీట్ అయిపోయిందండి, మనమైతే కార బూందీ పోసేసుకోవచ్చు. ఇదిగోనండి, నేనైతే ఇలాంటి జల్లి బుట్ట అయితే తీసుకున్నాను. నేను ఇలా కప్పుతే తీసుకుని ఈ విధంగా అయితే మనం పోసుకోవాలన్నమాట. అంతేనండి, కారపూస అనేది కారబూంది ఇలా పోసుకోవాలన్నమాట. ఇదిగోనండి, మన కారబూంది అయితే ఈ కలర్ అయితే రావాలి.
మొత్తం అంతా కారబూందీ అంతా పోసుకున్న తర్వాత మీకు మళ్ళీ చూపిస్తాను నేను. మనము పిండి అయిపోయే వరకు ఇలానే పోసేసుకోవాలన్నమాట. ఓకేనండి, కారబూందీ అయితే కొట్టడం అయితే అయిపోయింది, కారబూందీ అయిపోయింది. ఇప్పుడు ఇదే దీంట్లో ఈ లాస్ట్ ఇది ఇది కొంచెం ఉంది, ఇక నేనైతే కారబూందీ అయిను. ఇందులోనే మనం కారపూసకు కూడా పిండి అయితే కలిపేసుకుందాము. ఇందులోనే టేస్ట్కి తగ్గట్టు సాల్ట్, సేమ్ దానికి లాగానేనండి, కాకపోతే నేను కారబూందీలో నిమ్మప్పు వేసాను, దీంట్లో వేయనంతే. మనం కారపూసకు వచ్చేసి కలిపేసుకుందామండి. ఇదైతే గట్టిగా కలుపుకోవాలి మనము. ఇదిగోనండి, పిండి అయితే ఈ విధంగా అయితే కలుపుకున్నాను ముద్దలాగా. నేనైతే బాల్స్లో కూడా చేసి పెట్టేసుకున్నాను. మనకి ఇలా కారపూస పోసుకునేది ఉంటుంది కదా బిళ్ళ, ఈ బిళ్ళ ఇందులో పెట్టేసుకోవాలి. ఇదిగోనండి, ఇలా మనం కారపూస మొత్తం దేవేసుకోవాలన్నమాట. ఇదిగోనండి, ఈ కలర్లో వచ్చే వరకు వేయించుకోవాలి మనము. మనకి కారం బూందీ అయిపోయిందండి, కారపూస కూడా అయిపోయింది. ఇప్పుడు నేను మొక్కజొన్న చిప్స్ అయితే వేపిస్తాను, కార్న్ చిప్స్. ఇవి కూడా ఫ్రై చేసేసుకుందాం. మనం ఓన్లీ ఇవి కూడా ఇలా ఫ్రై చేసుకుని దీంట్లో ఉప్పు కారం వేసుకొని తింటే కూడా చాలా బాగుంటుందండి. ఇవి మిక్సర్లో వేసుకుంటే చాలా బాగుంటుంది అనమాట. కార్న్ చిప్స్ అయితే ఫ్రై చేసేసుకున్నానండి, ఈ విధంగా వచ్చాయి. ఇప్పుడు మనము అటుకులు ఫ్రై చేసుకుందాం అనమాట. అంతే, వేసుకున్న వెంటనే తీసేసుకోవచ్చండి, పువ్వుల్లాగా వచ్చేస్తుంది. అటుకులు కూడా ఫ్రై చేసేసుకున్నానండి. ఇప్పుడు పుట్నాల పప్పు, ఇది ఆల్రెడీ వేగే ఉంటుంది కదండి, కొంచెం ఫ్రై అయితే చాలు. ఇంకో ఈ విధంగా సరిపోతుంది అనమాట. ఇప్పుడైతే పుట్నాల పప్పు కూడా ఫ్రై చేసేసానండి. ఇప్పుడు లాస్ట్ పల్లీలు అనమాట. పల్లీలు కూడా వేయించి తీసేసుకున్నాను. ఇప్పుడు లాస్ట్ అండ్ ఫైనల్ కరివేపాకు. కరివేపాకు ఎంత వేసుకుంటే అంత ఫ్లేవర్ అయితే బాగుంటుంది. నేనైతే కరివేపాకు ఎక్కువ వేస్తాను. ఓకే అండి, కరివేపాకు కూడా ఫ్రై అయిపోయింది, తీసేసుకుంటున్నాను. లాస్ట్ అండ్ ఫైనల్ వెల్లుల్లిపాయ అండి. ఒక రెండు వెల్లుల్లిపాయలు అయితే నేను మంచిగా ఇట్లా దంచేసుకున్నాను. వెల్లుల్లిపాయ కరివేపాకు ఫ్లేవర్ చాలా బాగుంటుంది అనమాట. మొత్తం అన్నీ ఫ్రై చేసుకున్నాను. ఇప్పుడు మనము మిక్సర్ అయితే కలిపేసుకుందాం. ఓకేనండి, మనం అన్నీ కూడా ఫ్రై చేసి తెచ్చేసుకున్నాను నేను. కార్న్ చిప్స్, అటుకులు, పుట్నాలు, పల్లీలు, కరివేపాకు, వెల్లుల్లిపాయ ఇవన్నీ కూడా ఫ్రై చేసి తెచ్చుకున్నాను. ఇదిగోండి మన కారపూస, కారం బూంది. ఓకేనా? ఇప్పుడు మనం ఇందులో ఉప్పు కారం అనేది యాడ్ చేసుకోవాలన్నమాట. ఎందుకంటే ఇందులో మనం ఉప్పు కారం వేసాం కానీ ఇందులో అయితే ఉప్పు కారం వేయలేదండి. ఉప్పు కారం చల్లుకుంటేనే మంచి ఫ్లేవర్ బాగుంటుంది. కొంచెం చిన్న పిల్లలు ఉన్న వాళ్ళైతే కొంచెం తక్కువ వేసుకోండి. మా ఇంట్లో అందరూ పెద్దవాళ్ళమే కాబట్టి ఎక్కువ వేస్తాను అనమాట. సాల్ట్ కూడా. వీటికైతే ఉప్పు కారం పట్టించేసానండి. ఇప్పుడు మనము ఈ కారపూస నలుపుకుని వేసేసుకుందాం.
ఇదిగోనండి కారబూంది మొత్తం వేసేసుకుందాం. చాలా ఈజీగా చేసుకోవచ్చండి. శనగపిండి ఉంటే ఇంట్లో, అది కూడా అరకిలో శనగపిండి, కారపూస కారబూంది కొట్టేసుకున్నాం అనుకోండి, ఇంకా మిగిలినవన్నీ కూడా మనము ఫ్రై చేసుకోవడమే. అటుకులు, కార్న్సిప్స్, పల్లీలు, పుట్నాలు, కరివేపాకు, వెల్లుల్లిపాయలు, ఇంతేనండి కావాల్సినవి. చాలా ఈజీగా మనం ఇంట్లోనే తయారు చేసేసుకోవచ్చు. మీరు కూడా మీ ఇంట్లో ఇలానే ట్రై చేయండి. వర్షాకాలం కదా, ఇలా చేసుకుని ఒక డబ్బాలాగా ఎత్తుకుంటే పిల్లలు స్కూల్ నుంచి వచ్చిన వెంటనే వాళ్ళకి పెట్టడానికి అయితే బాగుంటుంది. వాళ్ళు ఇష్టంగా కూడా తింటారు ఇట్లాంటివి. మా పిల్లలు అయితే చాలా ఇష్టంగా తింటారండి ఇట్లాంటివి. ఓకేనా? ఇదైతే ఇలాంటి గాలి తగిలిన డబ్బాలోకి అయితే స్టోర్ చేసుకోవాలండి. మనకి గాలి తగిలిన డబ్బాలో వేసుకుంటే మిక్సర్ అనేది మెత్తగా అయిపోతుంది అనమాట. గాలి చొరని దాంట్లో పెట్టుకుంటే మిక్సర్ అనేది చాలా బాగుంటుంది. ఒక పది పదిహేను రోజులైనా కూడా ఏం కాదు. ఓకేనా? ఇది ఫుల్ రెసిపీ నచ్చితే మీరు కూడా ఇలానే ట్రై చేయండి. ఎలా వచ్చిందో నాకైతే కామెంట్ చేసి చెప్పండి. ఇంతేనండి, మనం ఇలా పెట్టుకుని తినేయడమే. ఓకే అండి, మిక్సర్ అయితే చేసేసాను. ఒక గంటలో మనకి మిక్సర్ అయితే రెడీ అయిపోయింది. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. దయచేసి నాకైతే సపోర్ట్ ఇవ్వండి. ఓకేనా? మరి నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు బాయ్ బాయ్.